నమస్కారం, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు Ayushman Bhava కార్యక్రమంలో అనారోగ్య సమస్యలు అనేవి ఏ విధంగా ఉంటాయి, నాభి చికిత్స ద్వారా ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా చేస్తారు, ఈ అంశాల గురించి మనకు వివరించడానికి ఎండి పంచగవ్య వైద్యరత్న గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్ గారు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అదేవిధంగా డాక్టర్ గారితో మీరు మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడగలరు. డాక్టర్ గారు నమస్కారం అండి.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి అనారోగ్య సమస్యలు, నాభి చికిత్స ద్వారా ట్రీట్మెంట్. ఫస్ట్ అనారోగ్య సమస్యలు అంటే మనం ఏ విధంగా తీసుకోవాలంటే జలుబు, తలనొప్పి, జ్వరం ఇవన్నీ కూడా అనారోగ్య సమస్యల కిందకే వస్తాయా, లేకపోతే క్రానిక్ స్టేజ్లో ఉన్నవి అనారోగ్య సమస్యలా ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము తెలుసుకోవాల్సింది ఏంటి అనేసి అంటే బాడీ లోపల డిసార్డర్స్ గురించి మనం తెలుసుకుందాం. అంటే శరీరం లోపల మన శరీర పార్ట్స్ ఏవైతే శరీరంలో అవయవాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క సరి అయిన స్థితి లోపల పని చేయడము లేదు అనేసి అనిపిస్తే అవి డిసార్డర్స్ కిందికి వస్తాయి.
ఓకే.
ఏదైతే బయట వాతావరణం నుంచి మన శరీరంలోకి ఎంటర్ అయిన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటే వాళ్ళని వ్యాధుల కింద మనము పరిగణిస్తాము. ఇక వచ్చేసి ఈ యొక్క చిన్నపాటి మామూలు బ్యాక్టీరియాస్ వీటి వల్ల వచ్చే ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి దగ్గు, జలుబు ఇలాంటివి వస్తాయి. అండ్ దీని లోపల ఇంకొంచెం ఎక్కువ అధికంగా మనం చూసేసుకున్నామంటే డెంగ్యూ ఇలాంటి ముందుకెళ్ళిపోతాం.
ఓకే.
ఇలా మళ్ళీ తర్వాత చేసిన తర్వాత డయేరియా ఇలాంటి అంటే బయట పదార్థాలతో లోపలికి ఎంటర్ అయిపోతే వచ్చే ఇవి వ్యాధుల కిందకి వస్తాయి.
ఓకే.
తర్వాత వచ్చేసి శరీరము సమస్థితి లేకపోతే శరీరానికి అవయవాలకు అవయవాలకు మధ్యలో వచ్చే ఇబ్బంది వల్ల బాడీకి డిసార్డర్స్ వస్తూ ఉంటాయి. ఆ డిసార్డర్స్ లోపల మనం ముఖ్యంగా చూసుకుంటే మనము నాభి గురించి మాట్లాడుతున్నాము. ఎప్పుడైతే మన యొక్క బాడీ యొక్క కేంద్రక స్థానము బొడ్డు, నాభి ఏమంటారు దీన్ని మనము బెల్లి బటన్ అని అంటాము. ఆ బెల్లి స్థానం ఎప్పుడైతే జరిగిపోతుందో పెల్విక్ అనేది కదిలిపోతుంది.
ఓకే.
ఆ పెల్విక్ కదిలిపోవడం వల్ల ఏమవుతుందని అంటే కొద్దిపాటి ఒక 5 మిల్లీ, 6 మిల్లీ, 7 మిల్లీ బాడీలో తేడా వచ్చేస్తుంది. ఆ తేడా వల్ల ఏమొస్తుందంటే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే సరైన స్థితి లేకపోవడము. ఆ స్థితిలో లేకపోవడేసరికి శరీరం ఏం చేస్తుంది, దాన్ని బ్యాలెన్స్ చేసుకొని ఒత్తుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది, సరైన స్థితిలోకి తేవడానికి ప్రయత్నిస్తుంటుంది. ఆ స్థితిలో ఏమవుతుందంటే శరీరం పైన అధిక ఒత్తిడి పడడం వల్ల కీళ్ళ నొప్పులు, కీళ్ళు అరిగిపోవడము, కీళ్ళ గుజ్జు తగ్గిపోవడము ఇలాంటి సమస్యలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇదే కంటిన్యూగా మనం చూసుకుంటూ వెళ్తూ ఉంటే మళ్ళీ వచ్చే కొన్ని సమస్యల్లో దాంట్లో ఏంటంటే కడుపు నొప్పి, డైజెషన్ కరెక్ట్ లేకపోవడము, ఇది కూడా శరీరము అస్థిరంగా ఉన్నప్పుడు వచ్చే ప్రాబ్లము.
నాభి పక్కకు జరిగిపోవడానికి నువ్వు డైజెషన్కి ఏంటండి సంబంధం?
అయితే మనం ఎప్పుడైతే ఈ సృష్టి లోపల ముందుకు వచ్చామో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మాయ తయారైంది. మాయ నుంచి ఈ యొక్క అంబెలికల్ కార్డ్ ద్వారానే మనకు ఊపిరి, దీని ద్వారానే మనకు భోజనము, దీని ద్వారానే అన్నీ మనకు అందాయి ఈ యొక్క నాభి నుంచే. అంటే మనం శ్వాస కూడా తీసుకున్నప్పుడు ఈ నాభి అనేది మనకు ఆ టైంలో పనిచేసింది. మరి కొన్ని టైంలు వచ్చిన తర్వాత ఈ సైన్స్ ఏం చెప్తుందంటే ఇది అవశేష భాగంగా మార్చేసిండ్రు కడుపులోకి నుంచి బయట వచ్చేసిన తర్వాత. కానీ అంబిలికల్ కార్డ్ ఏం చేస్తుంది, మనకు శరీరాన్ని శక్తిస్తుంది.
ఓకే.
అయితే అదేవిధంగా 74,000 నాడులు క్రియేట్ అవ్వడానికి అండ్ శరీరానికి కనెక్ట్ అవ్వడానికి ఈ యొక్క నాభి స్థానము ఒక ప్లేసు, ఈ కేంద్ర బిందువుగా ఉంది.
కేంద్ర బిందువుగా ఉంటుంది. అవును.
ఏదైనా వస్తువు ఒక స్థితి లోపల కరెక్ట్గా నిల్చుండాలి అని అంటే కేంద్ర బిందువు కరెక్ట్ ఉండాలి మనకు. ఎప్పుడైతే కేంద్ర బిందువు కదిలిపోతుందో అప్పుడు ఆటోమేటిక్లీ దాని యొక్క స్థిర కక్ష అనేది జరిగిపోతుంది.
మరి కదిలే పరిస్థితులు ఎందుకు వస్తాయంటారు?
చాలా చక్కటి ప్రశ్న. చాలా మటుకు ఏమవుతుంది అనేసి అంటే ఈ రోజుల్లో బరువులు లేపడం, వన్ సైడ్ బరువులు లేపగానే ఆ యొక్క నాభి స్థానం జరిగిపోతూ ఉంటుంది. కటక్కని సౌండ్ వచ్చి జరిగిపోతూ ఉంటుంది, తెలిసిపోతుంది అది కట్టని.
ఓకే.
తర్వాత బట్టలు ఆరేస్తూ ఉంటే రెండే కాళ్ళ మీద ఎగిరి ఆరేస్తే ప్రాబ్లం లేదు, ఒక కాళ్ళ మీద వేస్తాం మనం ఒక్కొక్కసారి, అప్పుడు జరిగిపోతుంది.
ఓకే. ఓకే.
బిందెని రెండు చేతులతో తీసుకొని సైడ్కి వేసుకుంటాం అంతవరకు బాగుంది, కానీ ఒకే కాళ్ళ మీద బ్యాలెన్స్ వేసుకొని చేయడం వల్ల కూడా జరిగిపోతుంది.
మరి ఇవన్నీ దైనందిన చర్యలే కదండి మరి.
దైనందిన చర్యలు జరుగుతుంది అని అంటే బాడీ ఎప్పుడైతే వీక్ అవుతుందో అప్పుడు ఇది జరిగిపోయే అవకాశం ఉంటుంది. అంటే శరీరంలో బలం లేకపోవడం అండ్ రాంగ్ పొజిషన్లో చేయడము దీనివల్ల అవుతుంది.
ఓకే.
అండ్ మళ్ళీ ఈ యొక్క నాభి జరిగిపోవడానికి ప్రెగ్నెన్సీ టైంలో కూడా మన ఈ యొక్క నాభి జరిగే అవకాశం ఉంటుందండి.
ఓకే. ప్రెగ్నెన్సీ సమయంలో ఎందుకు జరుగుతుంది? అంటే వెయిట్, బేబీ వెయిట్ని మోయటం వల్ల అంటారా?
లేదండి, కొన్ని టైంలలో ఏమవుతుంది అనేసి అంటే నార్మల్ డెలివరీ ఉన్నప్పుడు బేబీని పుష్ చేయడం లోపల పొజిషన్లో రాంగ్ పొజిషన్లో ఉన్నా కానీ మనకు జరిగిపోయే అవకాశాలు ఉంటాయి.
ఓకే. మరి ఎటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి ఆ సిచ్యువేషన్లో?
ఆ సిచ్యువేషన్లో వచ్చేసిన తర్వాత బేబీ అయితే పుట్టేస్తుంది, కరెక్ట్ ఉంటుంది. తర్వాత ఆ అమ్మాయి యొక్క ఆరోగ్య పరిస్థితులు అనేది హార్మోన్స్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో మేమైతే ఈ యొక్క నాభి జరిగిపోయింది అనుకోండి ప్రెగ్నెన్సీ తర్వాత ఓ సంవత్సరం పాటు ఆ అమ్మాయిని ముట్టం, మనము ట్రీట్మెంట్ చేయము.
ఓకే.
ఆ సంవత్సరం తర్వాత చేస్తాం. ఎందుకంటే శరీరం బాగా వీక్ అయిపోతూ ఉంటుంది.
ఎందుకంటారు? ఓకే.
ఎందుకంటే సంవత్సరం గడువు లోపల
అంటే సంవత్సరం గడువు ఎందుకు? నార్మల్ డెలివరీ అంటేనే కొంచెం ఏదైనా కానీ ఒక 1 మంత్ 2 మంత్స్లో వాళ్ళు నార్మల్ పొజిషన్కి వచ్చేస్తారు కదా.
నార్మల్ పొజిషన్కి వచ్చేసినా కానీ లోపల మాత్రం మెత్తగా ఉంటారు వీరు, అంటే క్యూర్ తొందర కాలేరు అన్నట్టు.
ఓకే.
ఎందుకంటే ఇంకో జీవిని పోషించి పెంచిండ్రు, దాని లోపల పెంచిన తర్వాత తీసిండ్రు, తీసి మామూలు పిల్లోడు బాగానే ఉన్నాడు, అమ్మాయి కూడా బాగానే ఉంది స్థితి.
అయితే ముందు కాలంలో ఇప్పుడు కష్టపడతలేరు. ఇప్పుడు ఒకవేళ ఆ కష్టపడి అలాంటి తిండి ఉండి బాడీ గట్టిగా ఉంది అనేసి అంటే వాళ్ళని వితిన్ 6 months లోపల మళ్ళీ వాళ్ళని మళ్ళీ రీసెట్ చేయొచ్చు. దానికి ముందు కాలంలో ఏం చేసేవారు అనేసి అంటే కడుపుకు మసాజ్ చేయడం, ఆయిల్తోని ముంత పెట్టడము, కొంచెం బరువు పెట్టి చేయడం అనేసి ఉంటుంది. కానీ ఇది ఎందుకు చేయలేము అనేసి అంటే కడుపు మెత్తబడిపోతుంది అండ్ హార్మోన్స్ చేంజ్ అయిపోతాయి అమ్మాయి.
ఓకే.
అందువల్ల మనము ఈ ప్రెగ్నెన్సీ టైంలో మనం చేయమన్నట్టు.
ఓకే. సో 1 year gap తీసుకుంటారు.
ఇప్పుడైతే మనం 1 year gap ఇస్తున్నాము. ఎందుకంటే ఏ ఆహార పదార్థం తిన్నా కానీ బలం కనిపిస్తలేదు మనకు. ఎందుకంటే దాని లోపల నిస్సారం అయిపోయింది భోజనం మొత్తం. ఇప్పుడు అందుకోసం ఏం చేస్తున్నాం మనము, ప్రకృతి వైపు వెళ్తున్నాము. శాకాహారం అనేది నినాదంతోనే ముందుకెళ్ళిపోతున్నాం కాబట్టి ఆ ప్రకృతి లోపల సహజ సిద్ధంగా తినే పదార్థాలు ఏవైతున్నాయో వాటిని తింటే బరువు బలం వస్తుంది. దాని లోపల ముఖ్యంగా మీరు తీసుకోవాల్సిన, కన్జ్యూమ్ చేయాల్సింది ఏంటంటే ఆవు నెయ్యి అండ్ ప్రాకృతికంగా మీరు తీయగలిగిన ఏదైతే వరి, మంచి వంగడాలు, మళ్ళీ ఏమంటారు Millets, వీటికి వెళ్ళిపోతే మీరు అద్భుతంగా శక్తి వస్తుంది శరీరానికి.
ఓకే. మరి డెలివరీ విషయానికి వస్తే కనుక ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే నాభిస్థానం జరగకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది మరి?
మోస్ట్లీ ఏంటంటే డైరెక్ట్ వంగడం కన్నా కాళ్ళతోని మనం కింద మీద జరగడం కరెక్ట్ పొజిషన్.
ఓకే.
చాలామంది ఏం చేస్తారు అంటే డైరెక్ట్గా ఈ యొక్క బాడీని ముందు వంచేస్తూ ఉంటారు.
ఓకే.
అలా వంచేదానికన్నా కాళ్ళను కొంచెం ఫోల్డ్ చేసుకొని కిందికి వంగి మళ్ళీ దాన్ని లేపేటప్పుడు కాళ్ళను మళ్ళీ పొడవు చేసి ఇలా లేపడం కరెక్ట్ అయిన పద్ధతి, అనువైన పద్ధతి అన్నట్టు.
ఓకే.
ఇంకోటి, అయినంత మటుకు అధికంగా బరువులు లేపేదానికన్నా సగం బరువుతో 2 సార్లు లేపండి, సమస్య లేదు కదండి. చాలామంది ఏం చేస్తారంటే అతనికి 50 కిలోలు లేవకున్నా కానీ 50 కిలోలు లేపడానికి ప్రయత్నిస్తే నాభి జరిగిపోతుంది. అది 25 కిలోలు 20 కిలోలు లేపండి, సునాయాసంగా లేపిస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే వరల్డ్ లోపల ఈ లేబర్స్కి అంటే బరువులు మోసే వాళ్ళకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి 15 kgs 20 kgs బ్యాగే లాస్ట్ వాళ్ళకు మోయడానికి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓకే.
కాకపోతే భారతదేశంలో కొన్ని పద్ధతుల్లో కొందరు పాటించారు, 50 కిలోల దాకా కూడా మోస్తారు. కానీ అంత బలము లేదు కాబట్టి 20, 25, 15 ఇలా కేజెస్తోనే చిన్న చిన్న బ్యాగులు ఇప్పుడు ఇవ్వగలుగుతున్నారు అందరూ.
ఓకే. ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా నాభిస్థానం జరిగిపోవటం అనేది ఉంటుందా అండి?
అవును, ఉంటుందండి.
ఓకే.
ఎందుకంటే పిల్లలు సహజంగానే బాగా జంప్స్ చేస్తూ ఉంటారు. ఆ జంప్స్ చేసినప్పుడు ఆటోమేటిక్లీ కదిలిపోతూ ఉంటుంది. కానీ అమ్మ నాన్నలు అది గమనించలేకపోతూ ఉంటారు. అయితే వీళ్ళల్లో
అలా జరిగిపోయినప్పుడు వచ్చే సమస్యలు ఏంటి చిన్నపిల్లలకి?
వాళ్ళకు ఈజీగా ఏంటంటే మోషన్స్ విపరీతం తలగడము, వాళ్ళకి తెలియకుండానే ఎన్ని మందులు ఇచ్చినా కానీ కడుపు నొస్తుంది అనేసి అనడము.
ఓకే.
అండ్ ఇది కరెక్ట్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే వారికి మలబద్ధకం కూడా అవుతుంది. మలబద్ధకం వచ్చేస్తుంది. ఇది నాభిస్థానం పైకి జరిగిపోయిన తర్వాత మళ్ళీ నా పిల్లోడు తింటనే లేడండి, నా పిల్లోడికి జ్ఞాపక శక్తి ఉంటలేదండి, ఇదనేసి అంటారు.
ఓకే.
ఎప్పుడైతే శరీరం లోపల తన శరీరం లోపల పార్ట్స్ సరి అయిన స్థానంలో ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్లీ శరీరం అనేది కరెక్ట్ పనిచేయడం మొదలు పెడతా ఉంటుంది. దాంతో పిల్లల జ్ఞాపక శక్తి. ఇంకోటి అతి చురుక్కుంటారు ఈ పిల్లలు కొంతమంది.
ఓకే.
అతి చురుకున్న వాళ్ళకి ఏం చేయాలి అనేసి అంటే ఆవు వెన్న, దేశవాళ ఆవు వెన్న తీసింది కొంచెం మిశ్రీలో కలిపి రోజు పొద్దున్న వారికి తినిపిస్తే ఇంత ఇంత వారి యొక్క ఆ యొక్క ఫాస్ట్గా ఉంటుంది చూసారా, హైపర్ యాక్టివ్.
మిశ్రీ అంటే?
మిశ్రీ అనేసి అంటే గడ్డి చక్కెర, గడ్డి చక్కెర వేసేసి ఇవ్వాలి.
ఓకే.
దాంతో హైపర్ యాక్టివిటీ తగ్గిపోయేసేసి నార్మల్ స్థితికి వస్తారు. అయితే పూర్వకాలం లోపల ఒక వ్యక్తికి ఇచ్చేవారు. ఆ వ్యక్తి ఎవరు అనేసి అంటే శ్రీకృష్ణుల వారు. వారు బాగా హైపర్ యాక్టివ్ అన్నట్టు. అయితే వాళ్ళ అమ్మ ఏం చేస్తుండే, వెన్న తినిపిస్తుండే.
ఓకే.
దాంతో హైపర్ యాక్టివిటీ కొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుండే ఆయనకు.
ఓకే. అంటే హైపర్ యాక్టివ్గా ఉన్నదాన్ని కంట్రోల్ చేయడానికి వెన్న తినేవాళ్ళ?
అయితే హైపర్ యాక్టివ్ ఉంటే మంచిది కదా అనేసి అంటారు.
ఓకే.
కానీ ప్రాబ్లం ఏంటిది అనేసి అంటే అతని ఏజ్ తగ్గిపోతుంది.
ఓకే.
హైపర్ యాక్టివిటీ ఎక్కువైపోతే పిల్లల ఏజ్ అనేది తగ్గిపోతుంది. అంటే సమయానికి ముందే వారి యొక్క ప్రౌఢత్వం వచ్చేసింది అనుకోండి, వారి యొక్క ఏజ్ని కరెక్ట్ అనుభవించలేకపోతాడు.
ఓకే. ఓకే.
అట్లా ఇప్పుడు ఉదాహరణకు ఆడుకునే సమయం లోపల పెద్దవాళ్ళలాగా మాట్లాడుతూ ఉంటే వాడి పోయినట్టే కదా వాడి లైఫ్.
చిన్నతనం పోయినట్టు అంటారా?
అట్లా
ఓకే. డాక్టర్ గారు కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదామండి. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఇల్లందండి,
ఏంటండి?
ఇల్లందు.
ఇల్లందు. మీ పేరు చెప్పండి.
కోటేశ్వరి.
కోటేశ్వరి గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
L4 L5 మరి ఆపరేషన్ అయిద్దా, మందులతో సెట్ అయిద్దా?
ఏంటి ప్రాబ్లం ఏంటండి?
ఎన్ని మందులు వాడినా అప్పటికప్పుడే నొప్పి తగ్గుతుంది,
అర్థమైంది నాకు.
ఓకే, సరే, మీకున్న ప్రాబ్లమ్ని ఓకే అండి, మీకు ఇంకేమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో డాక్టర్ గారికి మీరే చెప్పండి.
మళ్ళా ఎప్పట్లాగే ఉంటుంది. షుగర్ ఉంది, బీపీ ఉంది,
నమస్తే అమ్మా. ఇంకా ఏముంది?
బ్యాక్ పెయిన్ అంతేనండి. ఈ మూడు.
అయితే L3 L4 లోపల ఆపరేషన్ చేయించారా లేకపోతే అలానే ఉందా నొప్పి?
చెయ్యలేదండి, వద్దంటున్నారు.
ఆపరేషన్ వద్దంటున్నారా? అయితే ఒక పని చేయాలండి మీరు. మీ యొక్క నాభి స్థానం జరిగిపోయింది అండ్ అందుకోసమే మీ L3 L4 లోపల మీకు బాగా ప్రెషర్ పడి ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి నాభి చికిత్స చేయించుకోండి.
అవునండి.
ఎందుకంటే మీ యొక్క స్థితి చేంజ్ అయిపోయింది, బాడీ అలైన్మెంట్ చేయించుకోవాలి.
ఏం చేయాలి?
ఓకేనా అండి? అయితే మీరు ఇప్పుడు చేయించుకునే ట్రీట్మెంట్ అంతా ఏదో ఎలా ఉంటుంది అని అంటే దీన్ని పెయిన్ మేనేజ్మెంట్ అంటారు.
సరే.
పెయిన్ మేనేజ్మెంట్ అంటే ఏంటిది? నొప్పులను తాత్కాలికంగా అప్పటిదప్పుడు తగ్గించడము. దీనికోసం గోళీలు యూజ్ చేయడము, దాంతో నూనెలు యూజ్ చేయడము, బాంబులు యూజ్ చేయడము చేస్తారు అన్నట్టు.
ఓకేనమ్మా? పర్మనెంట్గా మీకు ట్రీట్మెంట్ చేసుకోవాలి అనేసి అంటే నాభి చికిత్స, బాడీ అలైన్మెంట్ అంటే కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్ చేపించేసుకుంటే మీకు బాగా ఉపశమనం ఉంటుంది.
అవునండి.
ఈ వ్యాధి నుంచి మీరు ఉపశమనం పొందొచ్చు గట్టిగా.
ఏం చేయాలంటారు?
డాక్టర్ గారి నెంబర్ డిస్ప్లే చేస్తున్నామండి, ఒకసారి మీరు నోట్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మీకున్న ప్రాబ్లమ్స్ని ఒకసారి కనుక మీరు డాక్టర్ గారికి చెప్తే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. Right, thank you so much అండి కాల్ చేసినందుకు. నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం డాక్టర్ గారు. హలో,
హలో,
హలో అమ్మా.
వినిపిస్తోంది, చెప్పండి.
మా చిన్నపాలెం అండి. నా పేరు యోగేశ్వరమ్మ.
యోగేశ్వరమ్మ గారు చెప్పండి, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి.
ఈ గోళ్ళు పుచ్చిగోళ్ళు లాగా వస్తున్నాయి, పుచ్చుతున్నాయి. ఏం చేయాలో అర్థం తెలుసుకోవాలని చేశాను మేడం.
ఓకే,
అయితే బాడీ లోపల సి విటమిన్ తగ్గితే అలా అవుతుంటుంది. అండ్ ఇంకోటి, మీరు ఏం పని చేస్తున్నారు?
మేము మామూలుగా ఇంట్లోనే వండుకుని తింటా ధ్యానం చేస్తూ ఉంటానండి.
అయితే ఏందనేసి అంటే బాగా నీళ్ళల్లో తడపడం వల్ల, చేయడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. అవి క్లీన్ చేసుకోవాలి. అండ్ ఉసిరికాయ పౌడర్ రూపంలో కానివ్వండి, కాయ రూపంలో కానివ్వండి, పచ్చళ్ళ రూపంలో కానివ్వండి, ఉసిరికాయని రోజు తినండి. ఇప్పుడు మీ ఏజ్ ఎంత?
60 ఉంటాయి సార్.
60. 60 ఉంటాయి కాబట్టి మీకు డైరెక్ట్గా కాల్షియం బాడీకి అందుతలేదు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే పచ్చి సున్నం ఉంటుంది కదా, పచ్చి సున్నం పాన్లో పెడతారు పచ్చి సున్నం. అయితే ఒక జొన్న గింజంతా తీసుకొని దాన్ని పెరుగులో కానీ అది మన మజ్జిగలో కలుపుకొని రోజు తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల మీకు డైరెక్ట్గా మీకు కాల్షియం అందుతుంది. దానివల్ల మీకు ఈ సమస్య తీరిపోతుందమ్మా. ఓకేనా తల్లి?
ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా అండి?
సరే మేడం సార్. తల నొప్పి ఒకటి వస్తూ ఉంటుందండి మేడం.
తలనొప్పి వస్తూ ఉంటుంది.
తలనొప్పి ఎక్కువ వస్తుంది అనేసి అంటే నీళ్ళు బాగా తాగండి. ఇంకోటి, మెడ లోపల కొంచెం నొప్పి ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, సర్వైకల్ ప్రాబ్లం ఉండొచ్చు. ఒకసారి మన 2 బ్రాంచ్లు ఉన్నాయి, ఒకటి నిజామాబాద్లో ఒకటి మరియు హైదరాబాద్లో ఉన్నది. ఫోన్ నెంబర్ ఉంటుంది, ఒకసారి ఫోన్ చేసి పర్సనల్గా కలవండి. ఈ మీ యొక్క తలనొప్పికి కూడా మీకు ట్రీట్మెంట్ దొరుకుతుంది. ఓకేనా అండి?
Okay madam sir.
Okay Yogeswaramma.
Okay sir.
right అండి, thank you so much అండి Call చేసినందుకు. డాక్టర్ గారు, ఇప్పుడు మామూలుగా చూసుకుంటే ఇప్పుడు జలుబు, దగ్గు ఇలాంటివి వచ్చినప్పుడు ఆ నాభి జరిగిపోవటం వల్లే వచ్చిందని ఎలా తెలుసుకుంటారు?
ఆటోమేటిక్లీ మీకు లక్షణాలు ఎలా ఉంటాయంటే కడుపులో నొప్పి స్టార్ట్ అవుతుంది. నాభిస్థానం కిందికి జరిగిపోయిందంటే మోషన్స్ విపరీతంగా తగులుతాయి. మీద పోయిందనేసి అంటే ఆకలి కాదు, మానసికంగా మనిషి అదో రకంగా ఉంటాడు, ఆలోచనలో ఉంటాడు, ఏం చేయాలో అర్థం కాదు. ఒకవేళ కింద పోయిందనుకోండి, మోషన్ ఎంతగానో వస్తాయనేసి అంటే ట్యాప్ ఓపెన్ చేస్తే ఎలా అయితే నీళ్ళు వెళ్ళిపోతూ ఉంటాయో అలా మోషన్ తగులుతుంది అన్నట్టు.
ఓకే.
అయితే దాన్ని ఏమనుకుంటారంటే కొన్ని టైంలలో డయేరియా అయింది, ఇలా అయింది అనేసి భయపడతా ఉంటారు. అయితే డయేరియాకి అయ్యే లక్షణాలు వేరు, దీనికి వేరు.
ఓకే, ఎలా ఐడెంటిఫై చేయాలంటారు?
దీనికి అయితే నీళ్ళు బట్ట ఏం చేస్తాము, నీళ్ళలో ముంచిన తర్వాత పిండుతాం కదా, అలా నొప్పి ఉంటుంది,
ఓకే, మెలి తిప్పినట్టు.
మెల్ తిప్పినట్టు ఉంటుంది. తర్వాత ఏమవుతుందంటే ఎవరో గుద్దుతున్నట్టుగా ఉంటుంది. మోషన్ ఎంత పైనా కానీ పోయినట్టు అనిపిస్తుంది, మళ్ళీ కొంచెం వస్తూ ఉంటుంది, మళ్ళీ తర్వాత జిగుటు జిగుటుగా వస్తూ ఉంటుంది.
ఓకే
ఇవన్నీ లక్షణాలు మీకు నాభి జరిగిపోవడమే.
ఓకే అండి.
సో దీన్ని తాత్కాలికంగా ఆ మందులు ఈ మందులతో నేను ఆపేస్తారు, మళ్ళీ రీస్టార్ట్ అయిపోతుంది ఇది.
ఓకే
అంటిల్ మీరు నాభి సెట్ చేసిన దాకా అది సెట్ కాదు.
ఓకే, సరే అండి.
అది.
కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదామండి. హలో. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను మైబాద్ అండి, సరోజిని.
సరోజిని గారు, చెప్పండి ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి
మా ఆయనకు ఇట్లా మా వారికి కన్ను ఇన్ఫెక్షన్ వచ్చిందండి.
మాట్లాడండి. కొంచెం గట్టిగా మాట్లాడరా?
కన్ను ఇన్ఫెక్షన్ వచ్చిందండి.
ఓకే.
ఇట్లా ఏదో దురద పెడుతుంది, ఏదో గరగర అంటుంది, నీరు కారుతుందని నలిపిండు. తర్వాత హాస్పిటల్కి వెళ్ళిండు. ఆ లోపు ఒక వారంలో పూత వచ్చింది నల్లగుడ్డ మీద తెల్లగా.
ఓకే.
ఆ తర్వాత కన్నంత ఎర్రగైంది, నల్లగుడ్డ మీద పూత వచ్చింది. ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటారు. ఇప్పుడు 2 నెలలు అవుతుంది, తగ్గట్లేదు.
ఓకే. చూపు, కంటి చూపు ఎలా ఉందండి మరి?
కంటి చూపు కూడా కనపడట్లేదండి, కొంచెం కనపడుతుంది అంటారు. అది ఫంగల్ ఇన్ఫెక్షన్ అయితే ఏదో ఇంజక్షన్లు వేస్తారు కంట్లో.
ఓకే, ఇప్పటికి కూడా బాగవలేదా?
బాగోలేదండి. సంవత్సరం అంటారు, 6 నెలలు అంటారు, 2-3 రోజులకు ఒకసారి ఇంజక్షన్లు వేస్తారు కంట్లో.
ఓకే అండి, చెప్తారు డాక్టర్ గారు, వినండి ఈ సమస్యకి పరిష్కారం. అదొక్కటేనా అండి, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
అదే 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 ఉందండి. దానికి తోడు ఆయనకు ఆస్తమా ఉంది, అదొకటి.
యా డాక్టర్ గారు.
అయితే ఎప్పుడైతే కంటిలో దుమ్ము ఏదో పడ్డదని అన్న తర్వాత బాగా నలిపిండో ఆ టైం లోపల అమ్మా
అండి నలవలేదంట, మామూలుగానే గరగర అని నీళ్ళు గారింది అని అంటాండు.
ఆహాహాహాహా, ఓకే ఓకే ఓకే, అలా అయిందా? అయితే విషయం ఏంటనేసి అంటే ఇన్ఫెక్షన్ అది అయిపోయేసి పూత లాంటిది వచ్చిందనుకోండి, అప్పుడు మీరు చేయాల్సింది ఏంది అనేసి అంటే స్టార్టింగ్లో అంటే మీరు గోమూత్రాన్ని వాడే అవకాశం ఉంటుండే, లేదు అనేసి అన్నారనుకోండి, ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గర వెళ్తున్నారు కాబట్టి దానికి లేజర్ ట్రీట్మెంట్స్ ఇవి ఉంటాయి. అండ్ టైం టు టైం మీకు ప్రాపర్లీ ఏం చేస్తారు అనేసి అంటే ఐ డ్రాప్స్ ఇస్తారు, అవి చూసుకోవాల్సి వస్తుంది. ఇక అస్తమా ఉంది అన్నారు కాబట్టి వారికి ఛాతీ లోపల కావాల్సినంత ఆక్సిజన్ అందుతలేదు. అండ్ ఇక్కడ ఏం జరుగుతుంది అనేసి అంటే కఫ ప్రవృత్తి మీకు దానిలో పెరిగిపోయింది. సో మీరేం చేయాలంటే త్రికటు చూర్ణము తీసుకోండి నెయ్యితోని. లేదు అనేసి అన్నారనుకోండి, సొంటి మిరియాల యొక్క కషాయాన్ని టైం టు టైం ఇవ్వండి, మీ యొక్క అస్తమా లోపల రిలీఫ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇంకా మీకు బాగా డీటెయిల్గా తెలుసుకోవాలి, ఇంకా పర్సనల్గా కలవాలనుకుంటే మా హాస్పిటల్కి కలవచ్చు. హైదరాబాద్, నిజామాబాద్ లోపల మీకు అవైలబిలిటీ ఉంటుంది, కలవచ్చండి.
డాక్టర్ గారి నెంబర్ డిస్ప్లే చేస్తున్నామండి, ఒకసారి నోట్ చేసుకొని అపాయింట్మెంట్ తీసుకోండి. Right, thank you so much అండి. డాక్టర్ గారు కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం. హలో. హలో,
హలో మేడం,
నమస్తే అండి, మీ పేరు?
పేరు పద్మావతి.
పద్మ గారు, చెప్పండి ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి. ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? ఫస్ట్ మీరు టీవీ చూస్తూ మాట్లాడకండి, ఫోన్లో డాక్టర్ గారు అవైలబుల్ ఉన్నారు, డైరెక్ట్గా డాక్టర్ గారితో మాట్లాడండి. Hello,
అమ్మా చెప్పండి అమ్మా.
ఏమండి, నాకు 10 సంవత్సరాల నుంచి మెడల నొప్పులండి.
ఓకే.
ఇప్పుడు బాగా ఎక్కువగా ఉంటున్నాయి.
మీ కొంచెం మీ యొక్క ఏజ్ చెప్తారా అండి? మీ వయస్సు?
వయసు ఇప్పుడు 50 అండి.
ఓకే. మీ బరువు ఎంత ఉన్నారు మేడం?
50 ఎక్కువగా బాగా.
బరువు ఎంత ఉన్న తల్లి?
బరువు ఉన్నానండి 90 కేజీ.
ఓకే. హైట్ ఎంత ఉన్నారు?
హైట్ 5'5" అనుకుంటాను.
ఓకే, కొంచెము ఎక్కువ బరువు ఉన్నారు మీరు, అది మీకు తగ్గాల్సి వస్తుంది. అండ్ దాంతోపాటు మీ యొక్క నాభి జరిగిపోయింది. ఆ నాభి జరిగిపోవడం వల్ల ఏమైందంటే సర్వైకల్కి మీకు ప్రెషర్ పడుతుంది, అంటే మెడలు, ఆ మెడలు ఇట్లా వంగిపోయినట్టు అవుతుంది మీకు.
చేతి భుజాలకి.
అలా అవ్వడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే <clears throat> మీకు నొప్పులు బాగా వస్తూ ఉంటాయి అన్నట్టు. అండ్ ఇంకోటి, మీరు అలా నొప్పులు ఉన్నప్పుడు మీరు చల్లటి నీళ్ళు లాంటివి ఏమైనా తాగారనుకోండి, మళ్ళీ మెడల లోపల, నడుము లోపల, కీళ్ళ లోపల నొప్పులు ఇంకా పెరిగిపోతాయి మీకు. అండ్ ఇంకోటి, మీరు ఫ్యాన్కి డైరెక్ట్గా కింద కూర్చోకూడదు అండ్ ఏసీలో కూర్చోకూడదు.
నిజమేనండి.
ఓకేనా అమ్మా? అయితే దీనికి మీరు ట్రీట్మెంట్ తీసుకోవడానికి మీరు నాభి చికిత్స అండ్ బాడీ అలైన్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. స్క్రీన్ మీద నంబర్ ఇచ్చి ఉంటుంది, దానికి ఫోన్ చేయండి. హైదరాబాద్ మరియు నిజామాబాద్కి ఏ దగ్గర ఉంటే మీరు అక్కడ వచ్చేసి మీరు కలవచ్చు, అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు.
అట్లా అట్లా
అవునమ్మా.
right, thank you so much అండి కాల్ చేసినందుకు.
మెడల్.
ఓకే రైట్ అండి, thank you so much అండి కాల్ చేసినందుకు. డాక్టర్ గారు, మరి మీరు ఎక్కడెక్కడ అవైలబుల్ ఉంటారు జనరల్గా? ఇప్పుడు నాభి చికిత్స ద్వారా ట్రీట్మెంట్ తీసుకోవాలి చాలామంది అనుకుంటున్నారు కాబట్టి క్యాంప్స్ ఏమన్నా కండక్ట్ చేస్తున్నారా లేకపోతే ఎలాగా?
ఇదైతే చాలా బాగా అడిగారు, అదే చెప్దాం మనిషి అనుకుంటున్నాను. అయితే నిజామాబాద్ లోపల వేణుమాల్ పక్కకు మన యొక్క హాస్పిటల్ ఉంది, ఫస్ట్ ఫ్లోర్ పైన.
తర్వాత వచ్చేసి హైదరాబాద్ లోపల కొత్తపేట అంటే నియర్ బై దిల్సుఖ్ నగర్, ఇక్కడ వచ్చేసి HUDA complex, Rajarajeshwari apartment, 4th floor, 408, lift ఉంటుంది, ఫెసిలిటీ కాబట్టి రావచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే.
తర్వాత వచ్చేసి ఈ వారం 22, 23 పాలకొల్లు మరియు భీమవరం లోపల క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇక మన PMC ప్రేక్షకులు కానివ్వండి, మనకు సరౌండింగ్లో ఎవరైనా ఉన్నా కానీ మీరు అక్కడ రాగలరు.
ఓకే.
అండ్ ఫోన్ చేసేస్తే మీకు డైరెక్ట్ అడ్రస్ పెట్టడం జరుగుతుంది. ప్రస్తుతానికి అడ్రస్ ఒకటి చూస్తున్నాము. అయితే ఈ 22, 23 మీకు భీమవరంలో నేను అవైలబిలిటీ ఉంటానండి.
ఓకే. సో అక్కడికి వచ్చి నాభి ద్వారా అంటే ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు.
అంటే నాభి చికిత్స, నాడీ చికిత్స మరియు బాడీ అలైన్మెంట్ అంటే కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్, మందులు టోటల్ మీకు అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
మీరు రావచ్చు, కలవచ్చు.
ఓకే. ఓకే. ఇవన్నీ సహజ సిద్ధంగానే లభిస్తాయా, లేకపోతే అంటే ఏదైనా సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉంటాయా అనే డౌట్ ఉంటుంది కదా?
మనం చేసేది ఏంటంటే రూట్ కాజ్ మీద మనం వర్క్ చేస్తున్నాము. మనము పెయిన్ మేనేజ్మెంట్ చేస్తలేము మోస్ట్లీ.
ఓకే.
అయితే ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఏం తినాలి, ఏం తినకూడదు, పథ్య పథ్య పాలన మనం ఖచ్చితంగా చేస్తున్నాము. ఈరోజు మన టాపిక్ కూడా మనం అదే మాట్లాడుతున్నాము, పంచగవ్య మరియు నాభి చికిత్స సమస్యల గురించి మాట్లాడుతున్నాము. మెయిన్గా ఏంటంటే శరీరం లోపల అస్థిరత అంటే బరువులు లేపడం ఇవన్నీ జరిగిన తర్వాత వచ్చే ప్రాబ్లము, చాలామంది ఎక్కువ అధిక బరువు అయిపోవడము, లేకపోతే బాగా బక్కగా ఉండడము, ఇవన్నీ నాభి జరిగిపోవడం వల్ల అవుతుంది.
ఓకే.
ఇవన్నీ జరగడానికి మెయిన్ కాజింగ్ ఏంటిది అనేసి అంటే మీ యొక్క పంచభూతాలు గాలి, నీరు, తర్వాత నిప్పు, ఆకాశము, భూమి, ఇలా ఏవైతే 5 ఎలిమెంట్స్ ఉన్నాయో ఈ శరీరానికి దాంతో కనెక్టింగ్ ఉన్నంత మటుకు మీకు రోగాలు రావు.
ఆకాశం, భూమి.
ఎప్పుడైతే ఈ కనెక్టింగ్ మీకు తప్పిపోతుందో అప్పుడు మీకు రోగాలు రావడం స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
ఉదాహరణకు నాభి చికిత్స అని చెప్తున్నాను కదా, నాభి చికిత్స అనేసి అంటే నాభి జరిగిపోయిన తర్వాత మీ యొక్క గ్రావిటికల్ ఫోర్స్ అనేది జరిగిపోతుంది.
అవును.
గ్రావిటికల్ ఫోర్స్ ఎప్పుడైతే మన శరీరానికి తప్పిపోతుందో అప్పుడు ఆటోమేటిక్లీ మీ శరీరం లోపల ఉన్న పార్ట్స్ చేయాల్సిన పద్ధతిలో కాకుండా ఇంకో పద్ధతిలో పనిచేయడం మొదలు పెడుతుంది. అదే మనకు ప్రాబ్లం, ఇబ్బంది పడ్డం, బాధ అనేసి అంటున్నాం మనం, ఏదైనా కావచ్చు.
ఓకే.
అయితే దీని లోపల ఏం జరుగుతుంది అనేసి అంటే కడుపులో నొప్పులు లాంటి, ఛాతీలో నొప్పులు లాంటి, బీపీ పెరగడానికి ముఖ్య కారణం ఏంటిది? ఆయన యొక్క పాక్చర్ మారిపోయేసి భుజాలు కిందికి వచ్చేసి ఛాతీ గుండె నొక్కపోతుంది, దాంతో పంపింగ్ అధికంగా అయిపోయేసి బీపీ పెరిగిపోతూ ఉంటుంది. మీరు అలైన్మెంట్ ప్రాపర్లీ చేయించుకున్నారనుకోండి, గుండె తన పని తాను సక్రమంగా చేసుకొని కరెక్ట్ పంపింగ్ ఇచ్చింది అనుకోండి, మీకు బీపీ ఎక్కడిది? అయితే ఇవి కాకుండా ఎప్పుడైతే అతిరిక్తంగా ఇంకా ఏమైనా పాడైపోయింది అనేసి అంటే అప్పుడు మీరు చేసుకున్న చెడు అలవాట్ల వల్ల అవ్వచ్చు. ఉదాహరణకు ఆల్కహాల్ సేవనము, పొగ సేవనము, మళ్ళీ సక్రమమైన పద్ధతులు కానీ అక్రమమైన పద్ధతుల లోపల మాంసము తినడము ఇలాంటివి ఏమైనా చేయగలిగినారు అనుకోండి, అప్పుడు మీ శరీరం ఏమవుతుంది? పాడైపోతుంది.
సో పంచగవ్య ద్వారా నాభి చికిత్స ద్వారా ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక ఎటువంటి అనారోగ్య సమస్యలు దరిచేరవు అని అంటారు.
100% దరిచేరవండి.
Right, thank you so much అండి. చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. మా కాలర్స్ అడిగిన ప్రశ్నలు కూడా చాలా చక్కటి సమాధానాలు చెప్పినందుకు ధన్యవాదాలండి. చూసారు కదండి, ఇది ఇవాళ Ayushman Bhava కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.